వాళ్ళు దుఃఖింపరు వీటి గురించి అంటున్నారు. వేటి గురించి? అనిత్యములైన శరీరముల గురించి కానీ, అంటే శరీరము అనిత్యము అని అందరికీ తెలుసు, ఎప్పటికీ ఉండేది కాదని అందరికీ తెలుసు, నశించిపోయేదని చెప్పి. అట్లానే నిత్యములు శాశ్వతములైన ఆత్మలను గురించి అని, అంటే నిత్యము ఎప్పటికీ ఎల్లప్పటికీ శాశ్వతంగా ఉండే ఆత్మ గురించి కానీ దుఃఖింపరు అని చెప్పి. ఆత్మే శాశ్వతము, ఆత్మే అసలైంది, ఆత్మే నేను, శరీరం నేను కాదు అనేది ఎన్నోసార్లు వింటూ ఉంటారు. అలానే ఈ ఆత్మల గురించి నమ్మని వారి విషయం అది వేరే, కానీ పూర్తిగా నమ్మని వారు, పూర్తిగా భక్తులు, దైవం మీద ఎంతో విశ్వాసం ఉన్నవాళ్ళు, ఆ భక్తిని ఎప్పుడూ పైకి కనపడేలా చేసేవాళ్ళు, వీళ్ళు కూడా ఈ శరీరానికి కొంచెం ఇబ్బంది పడగానే చాలా బాధపడటము, అట్లానే ఆస్తుల విషయంలో ఏదన్నా నష్టం జరిగితే చాలా బాధపడటము, కొందరైతే ఎన్నో ఆస్తులు ఉన్నా కానీ ఇంకా తపన తపన.